సాక్షాత్తు పరమశివుడి అనుగ్రహాన్ని పొందిన పుణ్యక్షేత్రం శ్రీశైలము. ఈ పుణ్యభూమి ఆధ్యాత్మికత మరియు ప్రకృతి మధ్య ఏకత్వాన్ని ప్రదర్శిస్తూ లక్షలాది భక్తుల హృదయాలను ఆకట్టుకుంటోంది. అనంతమైన చారిత్రక నేపథ్యం కలిగిన శ్రీశైల క్షేత్రం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. నదీ పరిమళాలు మరియు పర్వతాల నడుమ భక్తి పరవశాన్ని ఆవిష్కరించేది. ఇక్కడ శివుడిని మల్లికార్జున స్వరూపంలో, పార్వతీదేవిని భ్రమరాంబికగా పూజిస్తారు. ఈ దేవాలయం కేవలం పూజా కార్యక్రమాలకు మాత్రమే కాకుండా మన సంప్రదాయాలను గుర్తుచేసే కేంద్రంగా నిలుస్తోంది. శ్రీశైల పుణ్యక్షేత్రానికి చేరుకోవడం అంటే భక్తి, ప్రకృతి, ప్రశాంతతకు మధ్య ఒక మధురయాత్ర. ఆధ్యాత్మికతతో నిండిన పుణ్యక్షేత్రం కర్నూలు జిల్లా కృష్ణానది తీరంలో సముద్రమట్టానికి నాలుగు వందల యాభై ఎనిమిది మీటర్ల ఎత్తున అరణ్యాల మధ్య వెలసిన ఈ మహాశైవక్షేత్రం భారతీయ ఆధ్యాత్మికతకు శిరోమణి. ఇక్కడ స్వయంభూగా వెలసిన శివుడు మల్లికార్జునుడి రూపంలో భక్తుల మనసుల్ని ఆకర్షిస్తున్నారు. మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ మహాదివ్య క్షేత్రంలో జాతి, మత, కులాల భేదం లేకుండా ప్రతివారూ శివలింగాన్ని స్వయంగా తాకి పూజించే అవకాశం పొందుతారు. ఈ పవిత్ర క్షేత్రంలో ఉన్న భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. కేవలం శిఖరాన్ని దర్శించడమే భక్తులకు పునర్జన్మ లేకుండా శివసాయుజ్యాన్ని అందించగల శివశక్తిగల ప్రదేశం. శ్రీశైలం కేవలం ఆధ్యాత్మికతకే కాకుండా చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది. కృతయుగంలో హిరణ్యకశిపుడి పూజామందిరంగా, త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరాముడిచే ప్రతిష్ఠించిన సహస్రలింగంగా, ద్వాపరయుగంలో పాండవుల ప్రతిష్టలుగా, కలియుగంలో మహేశుడి అనుగ్రహ క్షేత్రంగా శ్రీశైలం భాసిల్లుతోంది. ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డిరాజులు, విజయనగర రాజులు, శివాజీ వంటి మహారాజులు తమ సేవలతో ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశారు. ఈ క్షేత్ర చుట్టూ నిర్మించిన కోట, అద్భుతమైన గోపురాలు మరియు ఆలయ నిర్మాణాలు భారతీయ చరిత్రకు చిరునామా. భారతీయ పురాణాల్లో ప్రతి స్థలం ఒక దివ్య కథతో పూరింపబడి ఉంటుంది. అటువంటి ఒక పవిత్ర స్థలం శ్రీశైలం. ఈ మహాక్షేత్రం కృతయుగంలో శిలాదుడు అనే ఋషి సంతానాన్ని కోరుతూ ఘోర తపస్సు ప్రారంభించాడు. పరమశివుడు ఆ తపస్సు చూసి సంతసించి ఇద్దరు పుత్రులను ప్రసాదించాడు. వారు పర్వతుడు మరియు నందీశ్వరుడు. ఈ ఇద్దరు భక్తులు పరమ పవిత్రతగా భావించినది పరమేశ్వరుని సేవ మాత్రమే. వారు నిరంతరం శివుని తపస్సు చేయడం ప్రారంభించారు. వారి తపస్సు ఫలించి పరమశివుడు వారిపై సంతసించి తాను వారికి ఏమి చేయగలడో అడగగా నందీశ్వరుడు, ప్రభూ, నేను ఎప్పటికీ మీ వాహనంగా మీ సేవలో ఉండాలని కోరుకుంటున్నాను. శివుడు ఆ కోరికను మన్నించి నందీశ్వరుడిని తన వాహనంగా స్వీకరించాడు. పర్వతుడు తన సోదరుని కంటే ఉన్నతమైన కోరికను కోరాలని, ప్రభూ, మీ చరణ స్పర్శ ఎప్పటికీ నాకు లభించాలి.
దానికోసం నన్ను పర్వతంగా మార్చండి, మీ శాశ్వత నివాసం నాపై ఏర్పాటు చేయండి అని ప్రార్థించాడు. శివుడు పరమ సంతోషంతో పర్వతుణ్ణి శ్రీపర్వతముగా మార్చి తన శాశ్వత నివాసాన్ని అక్కడ ఏర్పాటు చేశాడు. అప్పటినుంచి ఆ ప్రదేశం శ్రీపర్వతమని, శ్రీగిరి అని, చివరకు శ్రీశైలమని రూపాంతరం చెందింది. ఈ పవిత్ర పర్వతంపై భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జునునిగా శివుడు భక్తుల పూజలందుకుంటున్నారు. శ్రీశైలం అనేది భక్తి, పురాణం, ప్రకృతి మధ్య ఒక మహత్తర క్షేత్రంగా నిలిచింది. కృష్ణానదీ తీరాన చంద్రగుప్తపురం అనే ఒక ఊరిని పరిపాలిస్తున్న రాజుకు చంద్రావతి అనే అందమైన కుమార్తె ఉండేది. ఒకరోజు రాజు సురాపాన మత్తులో తన మంచితనాన్ని కోల్పోయి కుమార్తెపై దురాలోచనతో దాడి చేసేందుకు సిద్ధమయ్యాడు. తన తండ్రి నుంచి తప్పించుకునేందుకు చంద్రావతి సాహసోపేతంగా ప్రాసాదం విడిచి పారిపోయింది. అలా తన మనశ్శాంతిని కోల్పోయిన చంద్రావతి శ్రీశైల ప్రాంతంలోని అడవులలో తలదాచుకుంది. ఈ కాలంలో రాజు తన తప్పిదాన్ని గ్రహించి దానిపై గాఢ పశ్చాత్తాపం చెందాడు. తాను చేసిన పాపానికి పరిహారంగా కృష్ణానదిలో దూకి ప్రాణాలు తీసుకున్నాడు. అడవిలో పశువులను మేపుతూ జీవనం గడుపుతున్న చంద్రావతి ఒకరోజు గమనించింది, ఆవులలో ఒకటి హఠాత్తుగా పాలు ఇవ్వడం ఆపేసింది. ఆశ్చర్యంతో ఆ ఆవును వెంబడించగా అది ఓ పుట్టమీద ఉన్న రంధ్రం దగ్గర తన పొదుగు ఉంచి పాలు కారుస్తూ ఉంది. ఆ రాత్రి చంద్రావతికి కలలో పరమేశ్వరుడు దర్శనమిచ్చి, ఓ చంద్రావతి, నీ ఆవు పూజిస్తున్నది నేను స్వయంగా వెలసిన లింగరూపం అని శివుడు చెప్పాడు. ఉదయం చంద్రావతి ఆ పుట్టలో చూడగా శివలింగాన్ని కనిపెట్టింది. ఆనందంతో చంద్రావతి అక్కడే నివసిస్తూ ప్రతిరోజూ శివుడికి మల్లెపూలతో పూజలు చేయడం ప్రారంభించింది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై నీకు కావలసిన వరం కోరుకో అని ఆజ్ఞాపించాడు. ఆమె సంతోషంతో, ప్రభూ, మీరు నాకిచ్చిన మల్లెపూల పూజను ఎప్పటికీ స్వీకరించాలని నేను కోరుతున్నాను. అంతేకాక మీకు నామకరణం చేయాలనుకుంటున్నాను. నేటినుంచి మీరు మల్లికార్జున స్వామిగా పిలువబడాలి అని కోరింది. శివుడు ఆమె కోరికను తీరుస్తానని వాగ్దానం చేశాడు. అప్పటినుంచి ఈ శివలింగం మల్లికార్జున లింగం అని ప్రసిద్ధి చెందింది. ఈ గాథ శ్రీశైల దేవాలయ గోడలపై చెక్కబడినట్టుగా మనం చూడవచ్చు. ఇది శివుడి మహిమకే కాక భక్తుడి విశ్వాసానికి ఒక అపూర్వ ఉదాహరణ. ఎప్పుడో ఒకప్పుడు ప్రకృతి సౌందర్యానికి పులకించిన పరమేశ్వరుడు వేటగాని రూపంలో ఈ సుందర అడవికి విచ్చేశారు. వేటాడుతున్న సమయంలో ఆయన దృష్టి ఓ విశేషమైన శబ్దానికి వెళ్ళింది. అది ఆ ప్రాంతానికి చెందిన ఒక చెంచుకన్య కాలిగజ్జల లయగా పాటల స్వరంతో ఆమె నడుస్తూ పరమేశ్వరుడిని చూసింది. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అదే క్షణం ఆ చూపులు ప్రేమగా మారాయి.
ఆమె తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లి తన ప్రేమగాథను చెప్పింది. మొదట వారు ఆశ్చర్యపోయారు. కాని ఆ వేటగాడు పరమేశ్వరుడని తెలిసి హర్షంతో తమ కూతురిని ఆయనకు ఇచ్చి కళ్యాణం జరిపించారు. అప్పటి నుండి పరమేశ్వరుడు చెంచుమల్లయ్య అయ్యాడు. చెంచుకన్య ప్రేమకు బహుమతిగా పరమేశ్వరుడు అక్కడే లింగరూపంలో శాశ్వతంగా స్థిరపడ్డారు. ఈ ఆలయంలో చెంచువారికి ప్రత్యేక హక్కులు ఇవ్వబడ్డాయి. ఒక భయంకర రాక్షసుడు పులి రూపంలో చెంచుమల్లయ్యను చంపడానికి వచ్చాడు. కాని పరమేశ్వరుడు త్రిశూలంతో అతడిని చంపి ధర్మాన్ని కాపాడారు. పరమేశ్వరుని వెంట వేట స్త్రీ రూపంలో చేతిలో బాణాలతో వేట కుక్కలను వెంటబెట్టుకుని ఉన్న పార్వతీదేవి కూడా శిల్పంలో కనిపిస్తారు. ఈ దైవగాథకు గుర్తుగా ఇప్పటికీ చెంచువారికి గర్భగుడిలోకి ప్రవేశం ఉంది. మహాశివరాత్రి ఉత్సవంలో రథంలాగే గౌరవం కూడా వారికే దక్కుతుంది. ఇది ప్రేమకు, సమానత్వానికి, భక్తికి చిరస్మరణీయ గాథగా నిలిచింది. ఇదే చెంచుమల్లయ్య కథ. ప్రేమకు పరమార్థమైన ఈ గాథ చెంచువారికి ఆ దైవిక అనుబంధం గుర్తుచేస్తుంది. శివుడి ఆశీర్వాదంతో ప్రకృతి కూడా నిత్యం పులకిస్తుంది. ఆంధ్రప్రదేశ్ గర్వంగా నిలిచే శక్తిపీఠం భ్రమరాంబికా దేవి ఆలయం. దీనికి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఈ గుడి ప్రతి కోణం దేవి మహిమను ప్రస్ఫుటం చేస్తుంది. పరమేశ్వరుని సౌమ్యమైన రూపానికి, మనోహర వ్యక్తిత్వానికి ఆకర్షితమైన భ్రమరాంబికాదేవి ఆయనను వివాహమాడాలనుకుంది. అయితే శివుడు ఆమెను పరీక్షించాలని నిశ్చయించారు. ఒక భ్రమరాన్ని చూపి అది విశ్రాంతి తీసుకునే వరకు దాని వెనుకనుంచే పరిగెత్తాలని చెప్పారు. అనేక సంవత్సరాల పాటు దేవి ఆ భ్రమరాన్ని అనుసరించింది. చివరకు భ్రమరం ఈ పవిత్ర స్థలంలో విశ్రాంతి తీసుకుంది. అక్కడే పరమశివుడు వృద్ధునిగా ప్రత్యక్షమయ్యి, శివుడు, చాలాకాలం గడిచింది, నేను వృద్ధుడిని అయ్యాను, నీకు తగిన వరుడు కాను అన్నారు. కాని భ్రమరాంబికాదేవి ఆత్మ సౌందర్యాన్ని ఆరాధిస్తానని తెలియజేసి వివాహానికి అంగీకరించారు. ఈ విధంగా ఆమె పేరు భ్రమరాంబిక అని సార్థకమైంది. మరో కథనం ప్రకారం పూర్వం ఒక రాక్షసుడు తనకు మరణం లేకుండా వరం పొంది విచ్చలవిడిగా ప్రవర్తించసాగాడు. దేవి భ్రమర రూపంలో ఆయనను సంహరించి ధర్మాన్ని కాపాడారు. అందువల్లే ఆమె భ్రమరాంబికా దేవిగా పూజించబడుతున్నారు. భ్రమరాంబికా దేవి ఆలయం అందమైన శిల్పకళకు ప్రసిద్ధి. ఇది అత్యంత సున్నితమైన శిల్పాలతో, శిల్పతోరణాలతో అలంకరించబడి ఉంది. ఈ దేవాలయం నందు గర్భాలయ వెనుక గోడకు చెవి పెట్టి వింటే భ్రమర ఝంకారం వినిపిస్తుందని భక్తుల నమ్మకం. చైత్ర మాసంలో జరిగే అంబ తిరునాళ్లు ఉత్సవం ఈ ఆలయ ప్రత్యేకతను వెలుగులోకి తెస్తుంది. భక్తుల హర్షధ్వానాల మధ్య దేవి మహిమగానం చేస్తారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శ్రీశైల దేవాలయం భ్రమరాంబికా దేవి మరియు మల్లికార్జున స్వామి ఆశీర్వాదం కలిగిన పవిత్ర క్షేత్రం. ఈ దేవాలయం ఆధ్యాత్మికతతో పాటు అనేక వైభవమైన ఉత్సవాలకు కేరాఫ్ అడ్రస్.
సంక్రాంతికి పార్వతీదేవి కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించబడుతుంది. అదే శివరాత్రి రోజున శ్రీ భ్రమరాంబ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ వేడుకలు భక్తుల హృదయాలను ఆనందభరితంగా మారుస్తాయి. శివరాత్రి రోజు స్వామివారి ఆలయ శిఖర కలశం నుంచి నాలుగు వైపులా మూరెడు వెడల్పు గల నూతన వస్త్రాన్ని చుట్టడం జరుగుతుంది. దీన్ని పాగ చుట్టడం లేదా మంగళపాగ అంటారు. ఈ మంగళపాగను మూడు వందల అరవై రోజులు నేస్తారు. శివరాత్రి రాత్రి లింగోద్భవ సమయానికి ఈ ప్రక్రియ ఖచ్చితంగా ముగుస్తుంది. పాగ చుట్టే విధానం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. శ్రీశైలంలో మూడు ప్రధాన రాజగోపురాలు ఉన్నాయి. ఉత్తర ద్వారానికి శివాజీ గోపురం, దక్షిణ ద్వారానికి హరిహర గోపురం, తూర్పు ద్వారానికి కృష్ణదేవరాయల గోపురం అని పిలుస్తారు. తూర్పు ద్వారంలోని గోపురం శ్రీకృష్ణదేవరాయలచే నిర్మించబడినది. శివునికి ఎదురుగా ప్రతిష్ఠింపబడిన శిలానందిని శనగల బసవಣ್ణ అని పిలుస్తారు. ఇది భక్తులకు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగినది. ఈ క్షేత్రం ఎనిమిది దిక్కులను కాపాడే అష్టభైరవులతో కీర్తించబడింది. అష్టదిక్పాలకులు శక్తి, భద్రతకు చిహ్నంగా ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించబడ్డారు. శ్రీశైలంపై దాదాపు ఐదు వందలు శివలింగాలు ఉన్నాయని ప్రసిద్ధి. ప్రతి శివలింగం ప్రత్యేకతతో, భక్తి భావంతో చీకటి దారులను వెలుగులోకి తెస్తుంది. చైత్రమాసంలో నిర్వహించబడే చండీయాగం మరియు కుంభోత్సవం భక్తుల ఉత్సాహాన్ని మరింతగా పెంచుతుంది. ఈ మహోత్సవాలు శక్తి ఉపాసనకు ప్రతీకలు. శ్రీశైల క్షేత్రం అనగానే మనసుకు ఎక్కడో మహాపవిత్రత తాకుతుంది. ఈ పుణ్యక్షేత్రం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విలసిల్లుతోంది. ఈ ఆలయంలో జరిగే ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా సంక్రాంతికి పార్వతీదేవి కళ్యాణోత్సవం, మహాశివరాత్రి రోజున భ్రమరాంబాదేవి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజు ఆలయం పైభాగంలో ఉన్న శిఖర కళసం చుట్టూ మూడు వందల అరవై మూరల పాగ చుట్టడం అనేది విశేషం. ఈ పాగను దిగంబరుడైన ఒక భక్తుడు నేస్తాడు. ఈ పాగను అనంతరం చిన్న ముక్కలుగా చేసి భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. శ్రీశైలం చుట్టుపక్కల అనేక ప్రత్యేకతలున్న ప్రదేశాలు భక్తుల్ని ఆకర్షిస్తాయి. మహానందిలోని నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మనోహర గుండంలోనూ అదే ప్రత్యేకత ఉంటుంది. ఈ గుండంలో నీరు కింద నాణేలు వేస్తే స్పష్టంగా కనిపించేంత పారదర్శకంగా ఉంటుంది. శ్రీశైల ప్రధానాలయం వెనుక పాండవుల పేరిట నిర్మించిన ఐదు దేవాలయాలు ఉన్నాయి. పాండవులు ఈ మల్లికార్జున స్వామిని దర్శించి తమ పేరు మీద ఈ ఆలయాలు నిర్మించినట్లు ప్రతీతి. వీటిని పాండవ దేవాలయాలు అంటారు. ఇక్కడ హటికేశ్వరాలయం అనే విశేష ప్రదేశం ఉంది. స్వామి భక్తులకు హఠాన్ని తొలగించమని సందేశమిస్తున్నట్లు చెబుతారు. హటకేశ్వరాలయం దగ్గర నుండి ఎనిమిది వందల యాభై మెట్లు దిగితే భీముని కొలను చేరవచ్చు. ఈ ప్రదేశం ప్రకృతి సౌందర్యానికి మిక్కిలి ప్రసిద్ధి. అడవుల మధ్యలో కొండలపై ఆహ్లాదకరమైన వాతావరణంలో భీమలింగం దర్శనం కలుగుతుంది. శ్రీశైలంలో పాతాళగంగ అనేది మరో ప్రత్యేక ప్రదేశం. ఇది కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహించే ప్రాంతం.
ఇక్కడ తొమ్మిది వందలు మెట్లు దిగివెళ్లి స్నానం చేస్తే పుణ్యం కలుగుతుందనే విశ్వాసం ఉంది. భక్తులు ఇక్కడ తమ పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తారు. శ్రీశైలం యొక్క ప్రధాన ప్రత్యేకతలలో శిఖరేశ్వరాలయం ఒకటి. ఇది సముద్రమట్టానికి రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయం పైభాగం నుండి శ్రీశైల ప్రధానాలయం శిఖరాన్ని చూడటం ద్వారా పునర్జన్మ ఉండదని భావిస్తారు. శ్రీశైల క్షేత్రంలో వీరభద్రస్వామి విగ్రహాలకు ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ వివిధ చోట్ల వీరభద్రస్వామి ఆలయాలు ఉన్నాయి. వీటిలో బయలు వీరభద్రస్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి. ఈ ఆలయం ఎండలకైనా వానలకైనా లెక్క చేయకుండా క్షేత్రానికి కాపలా కాస్తున్న వీరభద్రుని కీర్తి చాటుతుంది. శ్రీశైలంలో ఉన్న ఈ విశేష ప్రదేశాలు, విశ్వాసాలు మరియు సంప్రదాయాలు భక్తుల హృదయాలను కట్టిపడేస్తాయి. ఇది కేవలం దేవాలయం మాత్రమే కాక భక్తి, ఆధ్యాత్మికత మరియు ప్రకృతి సౌందర్యం కలబోసిన మహోన్నత క్షేత్రంగా నిలుస్తోంది. ఈ మహాక్షేత్రాన్ని సందర్శించడం ద్వారా భక్తులు శాంతి, పవిత్రత మరియు స్ఫూర్తి పొందుతారు. శ్రీశైలానికి వచ్చే ప్రతి ఒక్కరికి ఇది ఆధ్యాత్మిక ఆనందాన్ని అందించే మహానుభావ స్థలం.